No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్నవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే మీకు దగ్గరపాటులో కాకుండా దూరంలో తీసుకున్నట్లయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని జాగ్రత్తగా చూసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలు కూడా మోక్ష ఫార్మ్స్ సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్లో గల పెట్టలు ఇవి మొత్తం కూడా. వీటిలో భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు, పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్టలు అయితే అందుబాటులో ఉన్నాయి. అన్నీ కూడా two top quality full రిచ్వాటం కలిగిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్కి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజు కూడా వస్తూ ఉంటాయి. మీరు పాత వీడియోలు కనుక చూసుకున్నట్లయితే మనం ఏది పెట్టినా కూడా నిమిషాల్లో అయిపోతూ ఉంటాయి. క్వాలిటీలు అలా బాగుంటాయి. అలాగే కాస్ట్లు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లు అందిస్తూ ఉంటారు. మనం మార్కెట్లో చూసుకున్న దానికన్నా కూడా చాలా రీజనబుల్ కాస్ట్లు అయితే ఖచ్చితంగా అందిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం ప్రత్యేకంగా ప్రతిరోజు చూడటం చూస్తూ ఉన్నాం కాబట్టి తెలుసు కాబట్టి చెప్తా ఉన్నాను. ఈ వీడియోలో ఈరోజు మొత్తం ఆరు పెట్టలని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఈ ఆరు పెట్టలు కూడా పెరువియన్ క్రాసు భీమవరం జాతి ఇచ్చువాటానికి సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. అలాగే అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరు విలేజ్గా చెప్తున్నారండి. గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరులో మోక్ష ఫార్మ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఫస్ట్ బ్రాంచు. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. హైదరాబాదు చుట్టుపక్కల వారు ఒకవేళ పెట్టలు కానీ పిల్లలు కానీ గుడ్లు కానీ కొనుగోలు చేయాలనుకుంటే ఎస్కేఎం ఫార్మ్స్ అని చెప్పి సెర్చ్ చేసినట్లయితే టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఆ వీడియో చూసి మీరైతే కొనుగోలు చేయొచ్చు. అలాగే గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాలకి, అలాగే నెల్లూరు కానీ ఒంగోలు కానీ విజయవాడ దగ్గరలో వాళ్ళు కొనుగోలు చేయాలనుకున్న వారికి ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పెట్టలు వచ్చేసి ఆరు పెట్టలు వచ్చేసి బల్క్గా చెప్తున్నారండి. ఇరవై వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. ఈ ఆరు పెట్టలు కూడా ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. బల్క్గా తీసుకున్న వారికి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. మొదటి నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. Only WhatsApp call, WhatsApp messages. ఒకవేళ మొదటి నెంబర్ కలవని పక్షంలో సెకండ్ నెంబర్కి ట్రై చేయండి. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఏపీ, తెలంగాణ అలాగే కొన్ని కొన్ని ఇతర రాష్ట్రాలకు కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి పంపించడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అవుతాయని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరు విలేజ్ అండి, మోక్ష farms. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.